Ktv NEWS స్వాగతం. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ నాయుడు, ఆయన సోదరుడు సీఎం సురేష్ నాయుడుపై పొట్లదుర్తి గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరువురుపై కడప ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. సొంత గ్రామం కోసం సీఎం రమేష్ ఎంపీగా ఒక్క మంచి పని అయినా చేశారా అని ప్రశ్నించారు. ఎంపీగా సొంత గ్రామంలో ఒక్క అభివృద్ధి పని చేశావా అంటూ నిలదీశారు. సొంత సామాజిక వర్గానికి కూడా న్యాయం చేయలేదన్నారు. కాంట్రాక్టు పేరుతో పనులు చేస్తామని చెప్పి బిల్లులు మంజూరు చేయించుకుంటున్నారన్నారు. సబ్ కాంట్రాక్ట్ చేసిన వాళ్లకు బిల్లులు ఇవ్వకుండా వేధిస్తున్నారని ఆరోపించారు. ఇంటి వద్దకు వచ్చి సబ్ కాంట్రాక్ట్ చేసిన వాళ్ళు డబ్బుల కోసం లబోదిబోమంటున్నారన్నారు. పొట్లదుర్తి గ్రామంలో ప్రజల నుంచి బలవంతంగా భూములను లాక్కున్నారని, సొంత పార్టీ నాయకులకు కార్యకర్తలకు తీరని మోసం, ద్రోహం చేస్తున్నావని వారు మండిపడ్డారు.
నిన్నటి దినం పోట్లూర్తి గ్రామంలో పెద్దమ్మ గుడి విషయమై కాంపౌండ్ వాల్ నిర్మించాలని సీఎం సురేష్ నాయుడు గారు మరియు వారి సోదరులు సీఎం రమేష్ నాయుడు గారు ఎంపీ గ్రాంట్ కింద రెండు వేల ఇరవై మూడులో గ్రాంట్ విడుదల చేయించుకున్నారు. గ్రాంట్ విడుదల చేయించుకొని రెండు వేల ఇరవై మూడులో పనులు ఎందుకు స్టార్ట్ చేయలేదు? ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది మీకు? అంటే అప్పుడు దేశంలో డబ్బు లేదా, మీకు చేయడానికి ధైర్యం లేదా? ఈరోజు ధైర్యం ఎందుకు వచ్చింది? వాళ్ళు ఈరోజు ఏదైతే గుడికి సంబంధించినటువంటి స్థలం ఆక్రమణకు గురి చేసుకున్నారో, ఆల్రెడీ గురి చేసుకున్నారు, అది ఆ రోజు బయట పెడితే అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎక్కడ మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అని చెప్పి ఆ రోజు పనులు స్టార్ట్ చేయలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆయన అనకాపల్లి ఎంపీగా ఉన్నాడు. సో ఎవరు మాట్లాడరు, నాకు ఎదురు ఉండదని చెప్పి ఆ స్థలానికి ఆక్రమణకు గురి చేసుకొని మూడు పాయింట్ తొమ్మిది ఎకరాల్లో ఉన్న భూమిని చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టకుండా కేవలం ఒక ఎకరంలో మాత్రమే కాంపౌండ్ వాల్ కట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు ఒక ఎకరంలో కాంపౌండ్ వాల్ కట్టాలని మీరు నిర్ణయించుకున్నారు? మీరు నిర్ణయించుకునే దానికి కారణం ఏంటి తెలుసా? ఆ ఒక ఎకరంలో కడితే నేను బీగం వేసుకుంటా, గేట్లు పెట్టుకొని, బీగాలు మా ఇంట్లో ఉంటాయి, నా దగ్గరకు వచ్చి అడిగే వాళ్ళు ఊర్లో ఎవరు లేరు, నా ఇష్టానుసారం అయిపోద్ది, రాబోయే కాలంలో నేను దాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో పోట్లూరుతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చినటువంటి కుట్టు మిషన్ల కేంద్రం ఉంది, ఒక కాంపౌండ్ బిల్డింగ్ కట్టారు, ఆ బిల్డింగ్ కీస్ ఎక్కడ ఉన్నాయి? ఈరోజు ఆ కుట్టు మిషన్ల భవనం వర్కింగ్లో ఉందా?
లేదు. ఎందుకంటే నీ ఆధీనంలో ఉంది, ఎవరు వచ్చి అడగాలి నిన్ను? నిన్ను ఇప్పుడు వచ్చి అడిగినాం, అయ్యా నువ్వు మూడు పాయింట్ తొమ్మిదిలో కాంపౌండ్ వాళ్ళు కట్టయ్యా, మాకు కడితే మేలవుతుంది, అందరూ వచ్చిన గ్రా ప్రజలు కానీ భక్తులు కానీ ఇబ్బందులు లేకుండా ఎలాంటి ప్రాణ నష్టం జరగదని చెప్తే నువ్వు ఎవరి మాట బేషరతుగా వ్యతిరేకించి నీ యొక్క ఒక్క తీరుతోనే అది కట్టడానికి నువ్వు చూస్తున్నావు. అది నిన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మధ్యాహ్నం వరకు నువ్వు పనులు సాగించినావు, ఆపేసినారు, చిన్న గలాట జరిగిందంటున్నారు. బడుగు బలహీన వర్గాల పార్టీ కూటమి పార్టీ అంటున్నారు. నేను ఈరోజు కూటమి పార్టీని అడుగుతున్నాను, నేను కూటమిలో కార్యకర్తనే కదా, కానీ మేము రాజకీయంగా రాలే ఇక్కడికి, గ్రామస్తునిగా వచ్చి అడుగుతున్నా. కూటమి ప్రభుత్వంలో బడుగు బలహీన వాళ్ళకి పెద్దపీట అన్నారు. మా ఊర్లో ఏ పీట వేసినారు తెలుసా? మీరు ఏవైతే రెండు వందల తొంభై నాలుగు ఇల్లులు రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఇల్లులు కట్టించిందో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అప్పుడు టీడీపీ, ఆ ఇళ్ల పట్టాలు ఇంతవరకు ఇవ్వలేదయ్యా. ఏదైతే బీసీలకు ఇల్లులు కట్టించారో ఇల్లు లేని వారికి రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలకు గాను రెండు వందల తొంభై నాలుగు ఇల్లులు కట్టించారు అప్పుడు శాంక్షన్ చేసి. ఆ ఇల్లు కట్టిన వాళ్ళకు ఇప్పటి వరకు ఇంటి పత్రం ఇవ్వలేదయ్యా. ఇంటి పత్రం ఇస్తే హౌసింగ్ లోన్లు పెట్టుకొని వాళ్ళ జీవితాలను ముందుకు పో పోగ పోతాయి కదా, కానీ ఇవ్వలేదు. ఎందుకు? ఇస్తే నా మాట వినరు. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఆయన కాదని వేరే లీడర్ దగ్గరికి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా పొట్లదుర్తి నుంచి వాని ఇంటికి బీగం వేయండిరా, ఫస్ట్ ఆయనకు వచ్చే మాట వాని ఇంటికి బీగం వేయండిరా, రెండో పదము స్టేషన్లో కేసు. ఈయన వాడుకున్నట్టు ఉపయోగించుకున్నట్టు పోలీస్ డిపార్ట్మెంట్ను ఈ రాష్ట్రంలో ఈ దేశంలోనే ఎవరు ఉపయోగించుకోరు. నిద్ర లేచే కేసు, నిద్రపోతే కేసు, చిన్న చిన్న సమస్య జరిగినా కూడా కేసు పెట్టుకో. నువ్వు ఒక పెద్ద మనిషి అయ్యండి పొద్దున్న లేచి ప్రజల్ని కేసులు కేసులు అంటే కేసులు అంటే భయపడకుండా ఏం చేస్తారా సామాన్య ప్రజలు? అంటే వాళ్ళ పొద్దున్న లేచి వాళ్ళ జీవనోపాధిని ఆపుకొని స్టేషన్లో వాడిగా కూర్చుంటారా? నీ పరిస్థితి అది. ఇంకా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గత చరిత్ర, ఇంకా ఈయన చరిత్ర చెప్తా ఇప్పుడు. ఈయన ఎంతసేపు పొట్లదుర్తిలో డెవలప్మెంట్ చేసినా డెవలప్మెంట్ చేసినా అంటాడు కదా, దయచేసి ప్రజలందరూ వినండి వీళ్ళ చరిత్ర విని తెలుసుకోండి. రాజకీయ నాయకులకు కూడా దయచేసి. సీఎం రమేష్ నాయుడు గారు ఇప్పుడు ఎంపీ, అప్పుడు ఒక సాధారణ మనిషి ఆ కాలంలో ఎనభై ఆరు ఎనభై ఎనిమిదిలో ప్రొద్దుటూరులో ఒక స్కూటర్ స్కీమ్ పెట్టినాడు. స్కూటర్ స్కీమ్ పెట్టినాడు, ప్రజల్ని ముంచినాడు. ముంచి చిత్తూరు పోయినాడు. చిత్తూరు పోయి ఏం చేసినాడు? ఆడేదో వ్యాపారం పెట్టుకోలే, లిక్కర్ దందా, దొంగసారా. చిత్తూరు తిరుపతిలో దొంగసారా అమ్మినాం నా మనము. మనమంటే నేను పోట్లాడితే కదా మీ వాళ్ళే అంటారు, నేను ఆడికైనా పోయినా అనుకో మీ వాళ్ళే కదా, మీ ఊరోళ్ళే కదా అంటారు కదా. మనం దొంగసారా అమ్మినాంనా, మనమే అమ్మింది. నన్ను కూడా వేసుకో భాగం, అప్పుడు నేను పుట్టలేదులే. ఇంకా తర్వాత మీ కులంలో మీ కులంలో వెంకటరమణ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన మా రెడ్లతో సన్నిహితంగా ఉన్నాడు. ఊరన్నాక అందరం కలిసి మాట్లాడుకున్నాడు, అన్నీ ఉంటాయి. మాతో సన్నిహితంగా ఉన్నాడని నిర్దాక్షిణ్యంగా ఈ సురేష్ నాయుడు చంపినాడు ఆ రోడ్డు మీద. నిర్దాక్షిణ్యంగా మనిషిని చంపినాడు. తర్వాత అదే కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మునిస్వామి నాయుడు అని ఒక ఆయన contractor, is not a politician, contractor ఆయన. ఆయన ఏదో కాంట్రాక్టర్ ఇట్లా ముందుకు పోతా ఏదో డబ్బులు సంపాదించుకున్నాడు, పది రూపాయలు పది మందికి సాయం చేస్తాడు. వాళ్ళను మించిపోతాడని చెప్పి ఆయన రైల్లోంచి కింద పడినాడు. మరి కింద నువ్వు దోసినావా మేము దోసినావా నాకు తెలియడంలే. ఏ విధంగా కింద పడినాడు? అసలు ఒక కాంట్రాక్టర్ని రైల్లోంచి తోయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన పొలిటీషియన్ కాదు, ఫ్యాక్షనిజం కాదు. ఆయన ఇంటికి నీకు ఇంటికంటే ఇల్లు ఎక్కువ కడుతున్నాడని నువ్వు కరెంట్ ఇయ్యనియో, నువ్వు నువ్వు ఊర్లో చేసిన అరాచకాలు, తిరుపతిలో నీ సారాది అయిపోయింది కాంట్రాక్టు. నువ్వు కాంట్రాక్టర్ అంటావు, నేను ఏ వన్ క్లాస్ కాంట్రాక్టర్ అంటావు. నువ్వు సమాజ్ నువ్వు దేశంలో చేసే కాంట్రాక్ట్లు ఏ విధంగా ఉంటాయనేది అందరికీ తెలుసు. నీ దగ్గర ఎవడన్నా సబ్బు తీసుకున్నాడు అనుకో, ఇంకా వాడు సూసైడ్ చేసుకోవాల్సిందే, వాళ్ళు సూసైడ్ చేసుకోవాల్సిందే, ఖచ్చితంగా సూసైడే. ఎంతోమంది నీ ఇంటికి వచ్చి మొరపెట్టుకుంటారయ్యా మా డబ్బులు ఇప్పించాయని, అవి బిల్లులు వచ్చింటాయి, కానీ నువ్వు ఇయ్యవు. నువ్వు ఎవరికి వదిలే, మన పార్టీ వాళ్ళకే ఉన్నాను, మన పార్టీ వాళ్లకు, పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలకు, చివరికి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వాళ్ళకు కూడా నువ్వు మోసం చేసినావు పోయా. ఆయన సాయం చేయమంటాడు, ఈయన సాయం చేయడు. ఆయన కార్యకర్తలకి చేయిపో, నువ్వు చేయిపో రమేష్ అంటే మనం చెయ్యం. ఎందుకు చేస్తాం మనము? మనం చేసేవాడు గొప్పోడవుతాడని చెయ్యం. తర్వాత భూములు పద్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్ వచ్చింది. పచ్చని పొలాలయ్యా, వరి పంటలు, ఆకుకూర తోటలు, పశువులకు గడ్డి, ఈ మూడు పోట్లూర్తిలో ముఖ్యంగా జరిగేది. పశువులు ఎక్కువ ఉన్నాయి, వరి మీద ఆధారపడతారు. కూరగాయ తోటలు కొంతమంది కూరగాయ తోటలు వేసుకొని ప్రొద్దుటూరుకు పోయి మార్కెట్లో అమ్ముకుంటారు. ఓడ్చలేక ఓడ్చలేక తోటలు, పచ్చని తోటలు చూడలేక లిక్కర్ ఫ్యాక్టరీ పెడుతున్నా అని చెప్పినాడు, మోడల్ స్కూల్ కడుతున్నా అని చెప్పినాడు. లిక్కర్ ఫ్యాక్టరీ, మోడల్ స్కూలు. పశువులుంటే రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయంట, రోడ్ల మీద పేడకాళ్ళు పడతాయి, అశుభ్రంగా ఉంటాయంట రోడ్లు. రెడ్డిగారి వీధి రోడ్లు అశుభ్రంగా ఉంటాయి, మిగతా చోట్ల బాగుంటాయి నేడు.
మీ ఇంట్లో ఉన్నాయి పశువులు, నీకు గుర్తుందో లేదో నాకు గుర్తుంది. మేము నీళ్లకు నీ ఇంటికాడ నుంచి పోతున్నాం. అప్పుడు ఊర్లో కుళాయిలు లేనప్పుడు నీ ఇంటికాడ నుంచి పోతున్నా. నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులునా, నీ ఇంట్లో ఉంటున్నాయి పశువులు. అట్లాంటిది నీ కులంలో ఒక్క ఎను ఒక పశువు అన్న అంటే ఒక ఎనుమన్న ఉందా, ఒక ఆవన్న ఉందా నీ కులంలో? దా మా ఇళ్ళల్లో ఎంతమంది చేస్తున్నారో, ఉందా డబ్బు ఉందా డబ్బు లేదా కాన్సెప్ట్. ఖాళీగా ఉండకూడదు, ఆడవాళ్ళు ఖాళీగా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇప్పటికి కూడా కాళ్ళు బాగాలేకుండా మోకాళ్ళు నొప్పులు వచ్చినా కూడా పశువులు పెంచుతారు. నువ్వేం చేసినావు తెలుసా? నీచ నికృష్ట బుద్ధి ఏం తెలుసా నీది? పశువులు అందరూ అమ్ముకోవాలి, ఎవరు ఉండకూడదని లిక్కర్ ఫ్యాక్టరీ కోసం యాభై ఎకరాలు, మోడల్ స్కూల్ కోసం ముప్పై ఎకరాలు భూమి తీసుకొని, లిక్కర్ ఫ్యాక్టరీ కోసం తీసుకునే భూమి ఏడు లక్షలు, మోడల్ స్కూల్ కోసం తీసుకునే భూమి పదకొండు లక్షలు. ఇష్టపూర్వకంగా ఇచ్చిన భూములు కాదు ఇవి. బలవంతంగా భయపెట్టి ఒకరి దగ్గర తీసుకుని ఏం వాళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, వీళ్ళు ఇచ్చినారు కదా నువ్వు, ఈ టైప్ ఆఫ్లో అందరినీ క్రియేటివ్ చేసి భూములు లాక్కున్నాడు. భూములు లాక్కొని బీడు భూములు పెట్టినాడు. ఇప్పటికి ఎన్నేళ్ళయింది? ఎనిమిది సంవత్సరాల నుంచి బీడు భూములు పెట్టినాడు. తర్వాత ఊర్లో ఊరి నీ నీటి నిల్వ కోసము అప్పుడు రెండు వేల పదిహేడులో చెక్ డ్యాములు వదిలింది గవర్నమెంట్. ఎక్కడన్నా పెద్ద పెద్ద వంకలు పోయేది నీరు వృధా కాకుండా పై పైరు కోసము అంటే తోట పొలాల కోసము. ఈయన చెక్ డ్యాములు ఊర్లో ఒకటి రెండు మూడు నాలుగు చెక్ డ్యాములు కట్టినాడు. చెక్ డ్యాములు కట్టినాడా? ఈ చెక్ డ్యాములు ఎందుకు కట్టినాడో తెలుసా అసలు విషయము? చుట్టూ ఆయన భూములు ఉన్నాయి. ఈయన ఇప్పుడు నేను ఏదైతే భూములు కొన్నా కొన్నాడని చెప్పినానో ఆ భూములు చుట్టూ చెక్ డ్యాములు కట్టుకొని సైడ్ వాళ్ళు ఇప్పుడు డ్యాము కట్టినా నదులకు మనం పైన పోవడానికి, మనుషులు పోవడానికి, ట్రాక్టర్లు పోవడానికి మనం వాల్ ఉంటుంది, ప్రొటెక్షన్ వాల్. ఆ ప్రొటెక్షన్ వాల్ ఉంది కదా, ఎవరైనా ప్రొటెక్షన్ వాల్ వదిలి లోపల ఫెన్సింగ్ వేస్తారు. మా అన్న అట వేయడు, మా అన్న బయట పక్కకి వేస్తాడు. మీరు తిరుగుతానే ప్రజలు, ఎనుములు ప్రజలు తిరుగుతారు కదా, తిరగకూడదు మా అన్నకు. ఎవడు బ్రతకూడదు, నేనే బ్రతకాలి ఊర్లో, నేను చెప్పిందే వేదం, మళ్ళీ నేను ఎవరికి సాయం చేయను. సాయం చేస్తే మీరు గొప్పలు అవుతారు. మీరు మేము చెప్పినట్టే బానిస బతుకులు బతకండి, మేము చెప్పిన విధానంలోనే మీరు ఉండండి. కావాలంటే నేను మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పే ప్రతిదీ కూడా నిజం, తెలుసుకోండి. అధికారులు కూడా తెలుసుకోండి. పోర్టులో అసలు ఏం జరుగుతుంది, ఏ వర్కులు శాంక్షన్ అయ్యాయి గతంలో, ప్రజలు ఆ వర్కుల వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారు. పెద్ద కాలువ అని ఒక కాలువ ఉంది, మైలవరం నుంచి వస్తుంది సైడ్ కాలువ, పొలాలకు నీళ్ళు. అప్పుడు చేలకు అంటే చేలకు వర్షం పడితే ఆధారమైన పొల పంట భూముల కోసము కాలువలు తవ్వినారు అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్లో. ఆ కాలువలకు మైలవరం డ్యామ్ నుంచి ఒక కెనాల్ ఉంది. ఆ కెనాల్ మరమ్మతు మరమ్మతుల కోసము నువ్వు బిల్లు శాంక్షన్ చేసుకున్నావు, చేసినావా? నీకు నిజంగా గుండెల మీద చేసుకొని నువ్వు చేసినా అని చెప్పు. నువ్వు చెయ్యవు. నేను అడిగేవాళ్ళు ఎవరు? నాదే గవర్నమెంటు, మినిస్టర్లు మా వాళ్ళే, వాళ్ళకేం తెలీదు, నేను వాళ్ళకి తెలుసు అని చెప్పను. పోట్లదుర్తి నుంచి ఎవరు సమస్య నాటికి తీసుకొని పోలేరు, పోయినా కూడా అవి ఏం లేదు లేని అంటారు. వాళ్ళు కూడా ఒకరిద్దరు పోతే ఎందుకు స్పందిస్తారు? అందుకే ఈరోజు ఇప్పుడు ఒకరిది కాదు సమస్య, నా ఇంటి సమస్య అయితే కాదు, మా అందరి సమస్య, గుడి సమస్య, మనుషులు ఇబ్బంది పడతారని చెప్పి దాంతోపాటు ఇంకా నువ్వు చేసిన ఆకృత్యాలన్నీ మేము చెప్పాలని పొద్దున నిర్ణయించుకొని అన్నీ ఒకటికొకటి రాసుకొని వచ్చినాము. లిక్కర్ ఫ్యాక్టరీ అయిపోయింది, భూములు అయిపోయింది, బాండ్లు, ఇది ఇంకా పెద్ద స్టోరీ. రెండు వేల ఇరవై ఒకటి సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. నీ జీవితంలో పోట్లదుర్తిలో నువ్వు ఇంకొక వంద ఎలక్షన్లు చేసుకున్నా నీకు అంత మెజార్టీ ఇయ్యరేమో ప్రజలు. నీకు ఇచ్చినారు ప్రజలు, నిజంగా చెప్తున్నా ఇచ్చినారు. మూడు వేల మూడు వందల ఓట్లు మెజార్టీ ఇచ్చినారు. నాలుగు వేల ఐదు వందల ఓట్లు నాలుగు వేల ఐదు వందల ఓట్లు పోలైతే మూడు వేల మూడు వందల ఓట్లు మెజార్టీ ఇచ్చినారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నా కూడా ఏదో మంచి చేస్తావు, ఏదో ఆ నీళ్ళు ఇస్తావు, నీ గురించి తెలిసినా కూడా వేసినారు జనాలు. నువ్వేం చేయాలయ్యా, నెత్తిన పెట్టుకొని ఊరంతా తిరగాలను. అట్లాంటి ప్రజలకు ఏం చేసినాడు చెప్పమంటారా? తొంభై తొమ్మిది నుంచి రాజకీయంలో ముందుకు వచ్చినాడు వాళ్ళ అబ్బా. ఫస్ట్ వాళ్ళ తాత ఉన్నాడు, వాళ్ళ తాత తర్వాత ఈయన తొంభై తొమ్మిది నుంచి కొంచెం యూత్లోకి వచ్చిన తర్వాత నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మధ్యలోంచి తిరగడం మొదలుపెట్టినాడు. ఈయన అంతటికయ్యా ఆయన తిరిగింది, ఆయన చేసింది ఇదిగో ఈయన శివారెడ్డి అని ఈయన ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన రాజకీయం చేసినంత కాలం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు, ప్రతి సెకండ్ క్యాడర్కు ప్రతి ఒక్కరికి తెలిసిన ఈయన కూడా మోసం చేసినాడు ఆ చివరికి నమ్మించి, ప్రతిసారి నమ్మించి మాటలే. ఈరోజు ఆ రోజు ఈయన ఏ పని చేస్తున్నాడు, ఈరోజు అదే పని చేస్తున్నాడు. నిన్ను నమ్ముకునే దానికి బదులు వేరే ఏ లీడర్ని నమ్ముకొని రాజకీయం చేసినా కూడా ఏ స్థాయిలో ఉండిందో అది కాలం నిర్ణయిస్తుంది, మనకు తెలియదు. నువ్వు ఏం చేసినావు? నువ్వు రాజకీయ నాయకుడు అంటున్నావు. తన కింద ఒక వ్యక్తి రాజకీయం ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తే ఎంత రాజకీయ భవిష్యత్తు ఇస్తారు మీకు తెలీదా? ఎంత ఎలివేషన్ ఇచ్చేది? నువ్వు ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నాయని నువ్వు రెండుసార్లు రాజ్యసభ తెచ్చుకున్నావే, మాయ మాటలు కల్లిబుల్లి మాటలు చెప్పి ఒక్క రోజున నీ రాజ్యసభ లెటర్ను ప్రజల కోసము, కార్యకర్తల కోసము ఉపయోగించినావా? పార్టీ కోసము? ఎంతసేపు నీ అవసరాలకు జమ్మలమడుగు ప్యాకాట్ క్లబ్ మీద అనక లెటర్ ఇచ్చాడు, అనకాపల్లి ఎంపీ లెటర్ అంట.
అనకాపల్లి అంటే లోకల్గా వైఎస్ఆర్సీ ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి గారు ప్యాకాట్ నడుపుతున్నారు. వైఎస్ఆర్సీఎం నిద్రపోతుంది, మేలుకొని ఉన్నారు కదా. ఆడ నడపలే కాబట్టి వాళ్ళు ఈలే కదా. మీరు ఒకసారి బాగా గమనించండి. ఎంపీ ఉన్నాడు కదా అవినాష్ రెడ్డి గారు, ఆయన ఏమన్నా లెటర్ ఇచ్చినాడా? నీకు అంత ఇంట్రెస్ట్ ఏమన్నా అంటే ఆయన భారతీయ జనతా పార్టీలో ముందుకు పోతున్నాడు, నువ్వే ఆడెనికి వచ్చావని నీ సావు. నీకు అంత అవసరం ఏమొచ్చింది? రెండు వేల ఇరవైలో నా జాబ్ తీసిన అవుతా ఒక లెటర్ ఇవ్వచ్చు కదా నాకు కలెక్టర్ గారి దగ్గర. మా వాంది ఏ తప్పు లేకుండా మా పార్టీ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఉద్యోగం తీసినాడని ఇచ్చిండొచ్చు కదా నువ్వు అభిమానం తప్పు నీ దగ్గరే ఉన్నాయి కదా. నేను కూడా నీ లెటర్లు నీ స్వార్థం కోసము, నీ స్వలాభం కోసము, నీ స్వయం కృషి కోసము తప్ప నీ లెటర్లు నీ రాజకీయ భవిష్యత్తు కూడా ఈడుండే ప్రజల కోసమో, పోట్లోతి గ్రామ ప్రజల కోసమో, నియోజకవర్గ ప్రజల కోసమో, జిల్లా ప్రజలను ఉద్ధరించాలనో నువ్వు ఏమి చేయవునా? నువ్వు ఆ ఉక్కు ఫ్యాక్టరీ తీసే కూడా నీ కల్ నీ స్వయం కృప కోసమే. మరి ఈరోజు రెండు మొన్న ఐదేళ్ళు ఉన్నావు కదయ్యా, భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోయినావు కదా, తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచి తేవచ్చు కదా స్టీల్ ప్లాంటు. నేను స్టీల్ ప్లాంట్ కోసం పోయినా అని చెప్పుకునింటే నీకు గౌరవం ఉండింది కదా జిల్లాలో. ఈరోజు ఎన్ని ఏం చేసినావు నువ్వు? ఊర్లో ప్రజలకు చేయవు, నియోజకవర్గంలో ప్రజలకు చేయవు, జిల్లాలో ప్రజలకు చేయవు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చేయవు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు చేయవు. నువ్వు చేసేది ఎవరికి తెలుసు? నీ వర్కులకు బిల్లుల కోసము రాత్రిళ్ళు ఏ రాజకీయ ఏ అధికారం ఉంది, ఏ నాయకుని కాడికి పోతే నా బిల్లు శాంక్షన్ అవుతుంది. పచ్చని యాప్ షెట్ కింద కూర్చొని చెప్తున్నాడు సురేష్ నాయుడు, నేను రెండు వేల పంతొమ్మిది అధికారం పోయినాక ఈడన్న జిల్లా పార్టీ అధ్యక్షునితో పెద్దసార్ కాడికి పోయేస్తే మాజీ సీఎం గారి దగ్గరికి మనం ఇప్పుడు మనకు రాజేష్ నాయుడు అంటే వాళ్ళ చిన్న తమ్ముడు జగన్ రెడ్డి బాగా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్తాడయ్యా నా నాతో. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని నాతో చెప్తాడు. నా తమ్ముడు పచ్చని ఆప్షన్ కింద కూర్చొని ప్రమాణం చేయమని కాణిపాకం వచ్చి ఈ మాట అనలేదేమో. సిగ్గన్న ఉండాలయ్యా మనకు. పది రూపాయలు సంపాదించుకున్నాం, పార్టీ మనకు గౌరవం ఇచ్చింది, పార్టీ పదవులు ఇచ్చింది. ఏం చేసినామయ్యా పార్టీకి మనము? నేను చేసినా ఆ పార్టీకి జెండా పట్టుకొని మోసినా, ఈయన మోసినాడు, ఆయన మోసినాడు. ఎవరి పార్టీ వాళ్ళకు హక్కు, ఎవరి పార్టీ వాళ్ళకు హక్కు, ఎవరి పార్టీ వాళ్ళకు వాళ్ళ ఇష్టము. వాళ్ళు వాళ్ళ జెండాలు మోసినారయ్యా నికర్షగా నీతిగా ఐదేళ్ళు. ఈరోజు నువ్వు అధికారం వస్తే తెలుగుదేశం, అధికారం రాకముంటే వేరే పార్టీ. మాకు చేత కాదు నాయన నీ మాదిరి. ఎందుకంటే మేము కోర్టులో వ్యాపారాలు చేయాల్సిన అవసరం లేదు, మేము ఇంకో పార్టీకి పోయి దేహానాల్సిన అవసరం లేదు. మేము పార్టీని ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుంటాం, ఉంటాము, తిరుగుతాము. నువ్వు బద్దలు లేచి మూడు పార్టీలు మారుతుంటావు, మాకు అవసరమా నీతో పార్టీ? నువ్వు పోయినంత మాత్రాన మేము ఈయన ఏమన్నా భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకున్నాడు ఆ రోజు? నువ్వు పోయినావు, మేము కప్పుకోలే. నీ అవసరం కోసం, నీ స్వలాభం కోసం పోయినావు, మేమేం కప్పుకోలే.
సొంత సామాజిక వర్గం అంటే ఆయన ఆయన సురేష్ నాయుడు కదా, ఆయన సామాజిక వర్గం. ఆయన ఇంటి కోసము ఎంతమంది ఇళ్లను కూల్చేసినాడో తెలుసా? ఒకసారి రాండి ప్రెస్ వాళ్ళు, కోర్టులో అన్ని వీడియోలు తీసుకోండి, ఏం జరిగిందని. నన్ను కాదు, మీరు ప్రెస్ అని తెలియకుండా సామాన్య కా ఒక మనిషిగా వేరే ఊరి నుంచి వచ్చినా ఈ ఊర్లో ఉండాలనుకుంటున్నా ఏంది పరిస్థితి అని మీరు కనుక్కోండి. వాళ్ళ సొంత సామాజిక వర్గానికి అన్యాయం చేసినాడయ్యా, ఇల్లులు కూల్చినాడు తన ఇంటి కాంపౌండ్ వాళ్ళ కోసం. ఒక అతనయ్యా, ఒకే ఒక అతను మిగిలినాడు ఎనుములు పెట్టుకొని, తన ఇంటికి ఎదురుగా గడ్డివాము ఉందని చెప్పి అతన్ని పిలిపించి నా ఇంటికి ఎదురుగా దిష్టి ఉన్నట్టుంది ఇది, అది తీసేయి అంటాడు. తీయలేదని అతని మీద చెయ్యి చేసుకున్నాడు. చెయ్యి చేసుకోలేదనేది నిజమా? నువ్వు చెప్పు, మనసాక్షి చేసుకో, గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పు, మేము కొట్లే, మేము ఆ గడ్డివాము తొలగించలే, అతన్ని భయపెట్టలే అని. మేము భయపెడితే మా ఇల్లు కూడా దెంకుంటానైనా, మాకు తెలిసిది, మాకు భయ గౌరవించినాం, నీకు భయపడలే. ఊర్లో ఎవరమైనా సొంతూరులో రాజకీయ నాయకుడు ఉన్నప్పుడు విభేదించకూడదు అనేది ఒక సామెత ఉంటుంది ఎవరికైనా. ఆ విభేదించకూడదని చెప్పే విభేదించలే ఇన్నేళ్ళు, ఇంకా మాతో కాలే. మేము విభేదించకుండా నువ్వు మంచి చెయ్యి.